ప్రియమైన ఆధ్యాత్మిక సోదర సోదరిమణులారా, సర్వేశ్వరుడైన దైవం తరపు నుండి శాంతి మరియు శుభాలు మనందరిపై వర్షించుగాక. నేను ఈరోజు మీ ముందు మానవుల్లో జ్ఞాని ఎవరు అనే విషయాన్ని ప్రాచీన ధర్మశాస్త్రాలు మరియు దేవుని అంతిమ వచనము ఖురాన్ వెలుగులో మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేశాను. భారతీయ వాంగ్మయంలో దైవిక బోధను అత్యంత సరళమైన పద్ధతిలో, అంటే తేలికైన పద్ధతిలో మనకు వివరించేటువంటి గ్రంథము భగవద్గీత శాస్త్రం. నేను ఒక ఖురాన్ యొక్క విద్యార్థిగా, ఖురాన్ని అనుసరిస్తున్న వ్యక్తిగా ఏ విధంగానైతే ఖురాన్ను గౌరవిస్తున్నానో నిస్సందేహంగా అదేవిధంగా భగవద్గీత శాస్త్రాన్ని కూడా గౌరవిస్తున్నాను. ఎందుకంటే నా అధ్యయనం ప్రకారం ఖురాన్ గ్రంథము ఖురాన్ కంటే పూర్వమున్న సమస్త ఆకాశ గ్రంథాల యొక్క జ్ఞాపిక. అంటే ఆ గ్రంథాల్లో ఉన్న విషయాన్ని చివరిగా ఇది అరబీ భాషలో ప్రజల ముందు ఉంచిందే తప్ప ఇది కొత్త సందేశం కాదు. కాబట్టి ప్రాచీన గ్రంథము వైదిక వాంగ్మయం యొక్క సరళీకృత రూపమైనటువంటి భగవద్గీత వెలుగులో జ్ఞాని ఎవరు, ఖురాన్ వెలుగులో జ్ఞానుల లక్షణము ఏమిటి అనేది మనం కాస్త గమనిస్తే, భగవద్గీత శాస్త్రము 10వ అధ్యాయము 3వ శ్లోకం. 10వ అధ్యాయము 3వ శ్లోకంలో స్పష్టంగా మనుష్యులలో జ్ఞానులు ఎవరో, మనుష్యులలో అజ్ఞానులు ఎవరో తెలపడం జరిగింది. మరి మనం జ్ఞానులలో ఉన్నామా లేక భగవద్గీత శాస్త్రం ప్రకారం అజ్ఞానుల్లో ఉన్నామా అనేది ఈ శ్లోకం వెలుగులో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భగవద్గీత శాస్త్రము 10వ అధ్యాయము 3వ శ్లోకం. యో మామ జమనాదిం చవేత్తి లోకమహేశ్వరం అసమూఢస్స మర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. దీని భావం, ఎవరైతే నన్ను పుట్టుక లేనివానిగను, అనాది రూపునిగను, సమస్త లోకాలకు నియామకునిగను గుర్తిస్తున్నాడో అతడు మనుష్యులలో అజ్ఞానము లేనివాడై లెస్సగా సర్వ పాపముల నుండి విడుదలగుచున్నాడు అని చెప్పడం జరిగింది. అంటే మనుష్యులలో అజ్ఞానం లేనివాడు అంటే మనుష్యులలో జ్ఞాని ఎవరు అని అంటే భగవద్గీత శాస్త్రం అంటుంది, భగవంతుణ్ణి ఎవరైతే అజం అంటే ఆయన పుట్టుక లేనివాడు అని, అనాదిం అంటే ఆయన ప్రారంభము అంతము లేనటువంటి అనాది రూపుడు అని, లోకమహేశ్వరం అంటే ఆయన సమస్త లోకాలకు విశ్వానికి ఆయన మాత్రమే నియామకుడు, ఆయన మాత్రమే ప్రభు అని ఎవరైతే గుర్తిస్తారో అలాంటి వారు అసమ్మూఢస్స మర్త్యేషు. మర్త్యులు అంటే మానవులలో అసమ్మూఢులు అంటే మూఢులు కాదు, జ్ఞానులు అని అన్నాడు. అంటే ఎవరైతే దైవాన్ని పుట్టుక లేనివాడు, దైవము అనాది స్వరూపుడు అంటే ప్రారంభము అంతము లేనివాడు, డేట్ ఆఫ్ బర్త్ డెత్ డేటో ఉన్నవాడు కాదు. భగవంతుడు అంటే పుట్టుక చావుకు అతీతము, ప్రారంభానికే ప్రారంభము ఆయన, ఆయన కంటే ముందేమీ లేదు అనేది చెప్పడం. లోకమహేశ్వరుడు ఆయన ఏదో ఒక లోకాన్ని పరిపాలించేవాడు, ఏదో ఒక ప్రాంతాన్ని కాదు. ఆయన సమస్త లోకాలకు ఆయన మాత్రమే నియామకుడు అని ఎవరైతే గుర్తిస్తాడో అలాంటి వాడు మనుష్యులలో జ్ఞాని. తక్కిన వారందరూ సమ్ముడులే. సమ్ముడులు అంటే జ్ఞానం లేని వారే. కాబట్టి దైవాన్ని గీతాశాస్త్రం ప్రకారంగా పుట్టుక లేనివాడుగా, మరణం లేనివాడుగా మరియు సమస్త లోకాలకు ఒకే ఒక్క నియామకుడుగా గుర్తించిన వాడు మనుషుల్లో జ్ఞాని అని చెప్పడం జరిగింది. రెండోది, ఇలాంటి వారి యొక్క పాపాలు కూడా తొలగించబడతాయి. ఈ భావన ఎప్పుడైతే మనుషులు వస్తుందో అతడి పాపాల నుండి అతడు దూరమవుతాడు, ముక్తి పొందడానికి కూడా అతడు స్థానాన్ని పొందుతాడు. ఇదే విషయాన్ని దేవుని చివరి వాక్కు దివ్య ఖురాన్ గ్రంథాన్ని మనం చూసినప్పుడు దేవుని ఆదిమ గ్రంథమైన వేదోపనిషత్తుల సారమైన భగవద్గీతను ధృవీకరిస్తూ ఖురాన్ కొన్ని విషయాలు చెప్తుంది. అదేమంటుందంటే, మూడవ అధ్యాయాన్ని మనం గమనించినప్పుడు సూరతుల్ అల్ ఇమ్రాన్ ఈ అధ్యాయం పేరు. ఈ అధ్యాయం మొదటి వాక్యమే ఒక చక్కని భగవత్ విశ్లేషణతో ప్రారంభమవుతుంది. మూడవ అధ్యాయము ఒకటవ వాక్యము మనం చూసినప్పుడు అల్లాహు లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ అని ఉంటుంది. అల్లాహ్ భగవంతుణ్ణి అరబిక్ భాషలో అల్లాహ్ అని అనేవారు. ఇది కేవలం ముస్లింలు మాత్రమే కాదు, అక్కడున్న యూదులు, అక్కడున్న క్రైస్తవులు, అక్కడున్న ఏ ధర్మాన్ని మేము పాటించము అని అనేవాళ్ళు కూడా దైవాన్ని సర్వశక్తిమంతుడు అనే ఆయన్ని అల్లాహ్ అని అనేవారు. అల్లాహ్ అనే పదం అల్ ఇలాహ్ అనే పదం నుండి వచ్చింది. ఇలాహ్ అంటే దైవం అని, అల్ అనేది దా అనేటువంటి ఆర్టికల్ లాంటిది, అంటే ఆ దైవము.
ఆయన ఎవరైతే ఈ మొత్తం విశ్వాన్ని సృజించాడో మేము ఆయన్ని అల్లాహ్ అని పిలుస్తున్నాము అనేవారు. కాబట్టి ఇక్కడ ఏమంటాడు అంటే అల్లాహు లా ఇలాహ ఇల్లా అల్లాహ్, ఆయన తప్ప మరొక ఇలాహ్, మరొక పూజ్యుడు లేడు కదా. ఇప్పుడు పరిచయం చేస్తూ అంటున్నాడు అల్ హయ్యుల్, ఆయన నిత్యుడు, అల్ ఖయ్యూమ్, ఆయన విశ్వ వ్యవస్థకు ఆధారభూతుడు. ఇప్పుడు చూడండి, భగవద్గీత శాస్త్రంలో అజం అనాదిం అన్నాడు. అజం అనాదిం అంటే చావు పుట్టుకలు లేని నిత్యుడు అని. ఖురాన్ అదే అంటుంది, అల్ హై ఆయన నిత్యుడు సజీవుడు. అల్ ఖయ్యూమ్, అల్ ఖయ్యూమ్ అంటే ఆయన విశ్వ వ్యవస్థకు ఆధారభూతుడు. భగవద్గీత శాస్త్రం అదే అంది. లోకమహేశ్వరం, ఆయన మొత్తం విశ్వానికి మహేశ్వరుడు, నియామకుడు, మూలాధారుడు అని చెప్పడం జరిగింది. సరిగ్గా ఇదే విషయాన్ని ఖురాన్ జ్ఞాపకం చేసింది. అదేవిధంగా మూడవ అధ్యాయములోని మనం కాస్త ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ దాదాపుగా 15, 16, 17 ఆ వాక్యాల దరిదాపుల్లో ఒక మాట ఉంటుంది. షహీద్ అల్లాహు అన్నహు లా ఇలాహ ఇల్లా హువ, సాక్ష్యమిస్తున్నాడు స్వయంగా దైవమే, తాను తప్ప మరొక ఆరాధ్యుడు లేడు అనడానికి స్వయంగా దైవం యొక్క సాక్ష్యం ఉంది. రెండవది అల్ మలాయికతు, దైవ దూతల యొక్క సాక్ష్యం కూడా ఉంది, దేవుడు తప్ప భగవంతుడు తప్ప మరొకడు లేడు అని. వ ఊలిల్ ఇల్మ్, వ ఊలిల్ ఇల్మ్ అంటే జ్ఞానవంతులు, జ్ఞానులు కూడా ఇదే విషయాన్ని సాక్ష్యం ఇస్తారు. ఏమనంటే లా ఇలాహ ఇల్లా హువ, ఆయన తప్ప మరొకడు లేడు. అల్ అజీజుల్ హకీం, ఆయన మహాశక్తిమంతుడు, మహాజ్ఞాని అని జ్ఞానులు కూడా సాక్ష్యమిస్తారు అని అన్నాడు. అంటే జ్ఞానులు ఏమని సాక్ష్యమిస్తారు అంటే ఆయన నిత్యుడు అని, విశ్వవ్యవస్థకు ఆధారభూతుడని, ఆయన మహాజ్ఞాని అని, మహాశక్తిమంతుడు అనే విషయాన్ని సాక్ష్యమిస్తారు అని దేవుని అంతిమ గ్రంథం ఖురాన్ అంటుంది. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే భగవద్గీత శాస్త్రంలో దైవిక జ్ఞానం ఏదైతే ఇవ్వడం జరిగిందో దాని యొక్క అరబీ రూపమే ఖురాన్ గ్రంథము. అంటే ఖురాన్ తనకంటే పూర్వం వచ్చిన గ్రంథాలను ధృవీకరిస్తుంది, అది సత్యమని చెప్తుంది. ఖురాన్లోనూ భగవద్గీతలోనూ దైవాన్ని గురించిన, భగవత్ చైతన్యాన్ని గురించినటువంటి సందేశం ఒకే విధంగా ఉంది. కాబట్టి మనం మనుషుల్లో జ్ఞానులుగా గుర్తించబడాలి, దైవానికి ఇష్టులవ్వాలి అని అంటే నిస్సందేహంగా భగవంతుడు చావు పుట్టుక లేనివాడు, సమస్త లోకాల మహేశ్వరుడు, నియామకుడు అని మనం గుర్తించాలి. అని సంస్కృతంలో ఓం అని పిలిచిన అరబిక్లో అల్లాహ్ అని అన్న ఒకటే. ఈ విషయం యొక్క స్పృహ మన మధ్య ఐక్యతకు మరియు ముక్తికి ఒక మార్గంగా మారుతుంది. కాబట్టి దైవం మీకు నాకు మనందరికీ జ్ఞానులమయ్యేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఖుదాస్.